పల్లెలు ఎప్పటికీ శ్రీల ప్రభుపాదుల వారు చెప్తారు, పల్లె తల్లి వంటిది, పట్టణం ఇది చెప్పకూడదు. అంటే ప్రభుపాద చెప్పింది ఏంటంటే, కోపూర్ అని ఒక ఆంగ్ల కవి చెప్పిన మాటను ఉటంకించారు. ఏమని? పల్లె దైవ నిర్మితం, పల్లె దైవ నిర్మితం, పట్టణం మానవ నిర్మితం. ఏది గొప్పదే? ప మానవ నిర్మితమా దైవ నిర్మితమా? నీళ్ళు నిలబాట్లు తెచ్చేవారు అవి? Okay okay. తర్వాత మనం ఇలాంటి చోట గాలి పీల్చుకుంటే మనలో కూడా కొంతకాలం గాలి ఉంటుంది. మనం ఫ్యాక్టరీలు గాలి పీల్చుకుంటే మన గాలి గాలిలో కలిసిపోవడం పెద్ద టైం పట్టదు. అందుకనే మన తాత ముత్తాతలు పెద్ద ధనం లేకపోయినా ప్రశాంతంగా జీవించేవారు. మీ తాత ఎంతమంది పిల్లలు రమేష్?
నలుగురు నలుగురు మగవాళ్ళు, ముగ్గురు మగవాళ్ళు, ముగ్గురు ఆడవాళ్ళు, మొత్తం ఆరు మంది, మొత్తం ఆరు.
నలుగురు. చూడు, ఆరు ఆరు. ఓకే. సో ఇట్లే ఉంటుంది. మా తాతయ్య అంటే అమ్మ అమ్మ వాళ్ళ నాన్న, ఆయన ఐదుగురు ఆడోళ్ళు, నలుగురు మగోళ్ళు, ఇద్దరు పుట్టి చనిపోయారంట.
అదే
ఏ ఆయన ఏం పెద్ద రిచ్ కాదు, మామూలు వ్యవసాయం. ఏ పంచి కట్టేవాడు, సైకిల్ వేసుకుని కిలోమీటర్ల కొద్దీ తొక్కేవాడు. ఏ మళ్ళీ మాతో మమ్మల్ని కిడ్స్ని కిడ్డింగ్ చేసేవాడు, మాతో ఎట్టకారం.
మా తాతగారు కూడా అలాగే.
అంతేనా? మాతో ఎటకారం చేస్తాడు, మా కోపం వచ్చేద్ది.
మా తాతగారి అకౌంట్ బ్యాలెన్స్ ఎనభై ఆరు వేలు. ఎప్పుడు? ఎయిటీ టూలో.
బాబోయ్
ఎయిటీ టూలో అకౌంట్ బ్యాలెన్స్ ఎనభై ఆరు వేలు.
బాబోయ్ బాబోయ్,
మొన్న మొన్నటి దొరికింది. మా తాతగారు ఏజ్ అంటే నూట రెండు సంవత్సరాలు బతికారు.
అబ్బా అబ్బా, పుణ్యాత్ములు పుణ్యాత్ములు, నవ్వుతూ బతకాలేరా తమ్ముడు.
మా మా నాన్నమ్మ గారు నూట పది సంవత్సరాలు బతికారు. నూట పది సంవత్సరాలు బతికారు మా నాన్నమ్మ గారు.
అమ్మ అమ్మ, వాళ్ళు పుణ్యాత్ములే, వాళ్ళు పుణ్యాత్ములు.
మధ్యలో లైవ్ లొకేషన్
ఇవి పల్లెలు.
నాన్న
అందుకనే ఆ పాటలో చెప్పారుగా, ఏంటది?
మనోహర్ నాయుడుపల్లి చూడండి
పల్లెటూరు మన భాగ్యసీమరా, పాడి పంటలకు కొదవలేదురా.
ఈ టెంపుల్
నేను వచ్చాగా త్వరలో దీని యొక్క వైభవం ఇంకా ఇంకా పెరిగి, గుప్తా గారి ఆస్తులు కరిగి, వారికి కీర్తి పెరిగి. ఇదేం గుడి పాతదారిలో ఉంది, చాలా పురాతనం.
శ్రీ వెంకటేశ్వర కోదండరావు కోదండరావు
ఏం గుడి? ఒకసారి దాన్ని పెట్టుకుందాం, వద్దులే టైం లేదు కదా. రామా గోవిందా జై శ్రీరామ్.
గోవింద.
చూసా, ఇది పాత గుడి. అమ్మో ఎప్పుడుదో అమ్మవారు ఎలా మెల్ట్ అయిపోతాం కదా రాముడు అంటే, వెద మనస్సు. ఇప్పటికే గంటన్నర లేటు, అందుకని ఇంకా కంట్రోల్ చేసుకున్నాను, లేకపోతే తక్కువ దిగేద్దాను.
ఇక్కడ పూర్ణకుంభంతో స్వాగతం పలకడానికి ఆఫీస్ చేస్తాం.
ఏ కొమ్మమైనా సరే వాళ్ళు మనం లేట్ అయింది, నిన్న ఎఫెక్ట్లు అన్నీ వాళ్ళు పడతాయి కాబట్టి. లేకపోతే మేము ఒంటి రాత్రి ఒంటి గంటన్నరకు లేచినోడిని ఇప్పుడు గంటన్నర లేట్ చెయ్యము, తప్పలేదు. నిన్న చేసిన గోవిందా. ఇప్పుడు ఇదే మామూలు, అది హైవే కదా, ఇది హైవే కాదు,
ఆ, ఇది హైవే.
హైవేలో భాగమే.
ఇది చిత్తూరు వెళ్తుంది, వన్ వే కదా ఇది,
ఓ, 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 okay okay,
Chittoor road ఇది.
Chittoor road, okay okay.
ఆ, చిత్తూరు
ఆ గుడి ఏంది అంత మంచి దేవుణ్ణి పెట్టి పైన అట్లా కట్టారు
ఏదో ప్లాన్లో ఉన్నారు పాపం వాళ్ళు. యాక్చువల్గా ఉన్న ప్లాన్ ఒకటి, ఎగ్జిక్యూ ఎగ్జిక్యూట్ అవుతున్నది ఒకటి.
పాపం వాళ్ళకి.
అసలు వాళ్ళు లేరు కదా, వాళ్ళు ఎప్పుడైనా చెప్పుంటే ఇలా చేయాలని చేస్తున్నాను అనేసి అని
ఆ, అవును పాపం నిజమే, వాళ్ళు పాపం పెద్ద ఆయన మైండ్లో ఏముందో పాపం. అంటే అంత దేవుడికి అలా షెడ్డు కట్టడం అయితే మాత్రం ధర్మం కాదు. ఆయన ఆయన రేంజు, ఆయన ఆయన- అంటే దేవుడేమో నలభై తొమ్మిది టన్నులు ఏమున్నాడు అసలు, మామూలుగా లేడు, బీభత్సంగా ఉన్నాడు.
వాళ్ళు అదే అదే.
అలాంటి దేవుడికి తగ్గ గోపురం ఉంటే ఆయన కాపురం బాగుంటుంది.